ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను యర్నగూడెం జనసేన గ్రామ అధ్యక్షులు వర్ధినీడి నరేంద్ర అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. జనసేన గ్రామ అధ్యక్షులు నరేంద్ర మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా యర్నగూడెం మద్దిపాటి ఫంక్షన్ హాల్ వద్ద రక్తదాన శిబిరం, నేత్ర వైద్య శిబిరం, సాయంత్రం బస్టాండ్ వద్ద పుట్టినరోజు వేడుకలు జరుగునని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు అనిశెట్టి గంగరాజు, బళ్ల రాము, పోతుల కనకరాజు, వీరమహిళ పుట్ట జయలక్ష్మి, రామారావు, నూకల కరుణాకర్, బీజేపీ నాయకులు మండా జనార్దన్ రావు, పుట్ట హరిప్రసాద్, తెలుగుదేశం గ్రామ అధ్యక్షులు శ్రీ బొల్లిన విజయభాస్కర్, గద్దె శ్రీనివాస్ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మైక్ ఆట పెట్టమ్మా. ఏమండి చిన్న ముక్కు తీసి రాజుగారు పెట్టండి.
సీట్లు ఉంటాయి, లేదంటే అట్లీస్ట్ ఒక 50-50 షేరింగ్ అన్నా మనకి అధికారం ఉంటుందని చేసి చాలా మంది జనసేన కార్యకర్తలు నాయకులు అందరూ మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ ఎలక్షన్ దగ్గరికి వచ్చేటప్పటికల్లా 30 సీట్లు అంట జనసేన కన్నా చాలా మంది చాలా ఒక అసంతృప్తి. ఏంటి మనం సీఎం చేద్దాం మనం అనుకుంటే ఆయన ఏంటి 20 సీట్లు 30 సీట్లు కొప్పేసుకుంటున్నారని చేసి ఆ 30 సీట్లు కూడా చివరికి లేకుండా బీజేపీని కలుపుకుంటేనే కానీ మన భవిష్యత్తు లేదు. ఇక్కడ నా భవిష్యత్తు ఇంపార్టెంట్ కాదు, జన సైనికుల భవిష్యత్తు ఇంపార్టెంట్ కాదు, ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు నాకు చాలా ఇంపార్టెంట్, నాకు సీఎం పదవి ఇంపార్టెంట్ కాదని చేశాను.
జనసేనకి ఇచ్చిన 30 సీట్లు కూడా బీజేపీ పెద్దల్ని నరేంద్ర మోడీ గారిని ఒప్పించి 9 సీట్లు బీజేపీకి జనసేనకి ఇచ్చిన కోటాలోంచి ఇచ్చి ఈ రోజున ఈ రాష్ట్రానికి డబుల్ ఇంజిన్ అయితే సరిపోదు, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో జరిగినటువంటి దోపిడీ ఏదైతే ఉందో దాన్ని అంటే ఆల్మోస్ట్ ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తం లూటీ చేసి వదిలేశారు. ఇక మనకు ఏం ఏరుకోవడానికి ఇక్కడ ఏం లేదు. మనం ప్రతి పట్ట కట్టాలంటే ఇక్కడ ప్రభుత్వం కంపల్సరిగా జగన్మోహన్ రెడ్డి గారు దింపేయాలి. The same time Narendra Modi గారి సపోర్ట్ లేకుండా కూడా మనం వెళ్ళలేమని చెప్పేసి అని ఆయనకి ఇచ్చిన సీట్లు కూడా తగ్గించుకుని కేవలం ఈ యొక్క రాష్ట్ర భవిష్యత్తు మాత్రమే దృష్టి పెట్టుకునే యొక్క ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఈ రోజున డబుల్ సర్కార్ కాదు, ఈ రోజున ట్రిపుల్ సర్కార్ అయింది. ఈ దేశంలోనే రేపు రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రం ముందుంటుందంటే దాంట్లో కూడా ఎలాంటి మనకు అతిశక్తి లేదు. అదేవిధంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు 20 సీట్లే తీసుకున్నా, 21 సీట్లే తీసుకున్నా కూడా భవిష్యత్తులో మాత్రం జనసేన పార్టీ చాలా మంచి భవిష్యత్తు ఉంది. అలాగే మన పవన్ కళ్యాణ్ గారికి కూడా చాలా మంచి భవిష్యత్తు ఉంది. రాబోయే రోజుల్లో మనం అనుకున్నది కూడా మనం తప్పనిసరిగా చూస్తామని చేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ.
మన జనసేన సీనియర్ నాయకులైన అనిశెట్టి గంగరాజు గారికి, బీజేపీ నాయకుడైన మన మండా జనార్దన్ గారికి, అలాగే తోటి జనసైనికులకు, వీర మహిళలకు, మన గ్రామ గౌరవ అధ్యక్షురాలైన జయలక్ష్మి గారికి, మన నీటి సంఘం అధ్యక్షురాలు సత్యనారాయణ గారికి, అలాగే మన నాయకులు, కార్యకర్తలకి అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత సద్వినియోగం చేసుకుని జయప్రదం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.